నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకార. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఒక అంశం బయటకు వచ్చింది. ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది. ఏంటి అంటే, ఏడాదిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి 140 కోట్లు విరాళంగా వచ్చాయి, అది కూడా 37 మంది ఇచ్చారు అని చెప్పి. ఎలా చూడాలి అసలు ఏంటి ఈరోజు ఎందుకు ఇది ఇంత చర్చనీయాంశంగా మారింది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీకి 1 ఇయర్ లో 37 మంది విరాళాలు ఇచ్చారు, అది కూడా 140 కోట్లు వచ్చాయి అనేది ఇప్పుడు పెద్ద చర్చగా సాగుతుంది సార్. 147 కోట్ల వైఎస్ఆర్సీపీకి అదంతా ఏం చేశారు, ఎందుకు ఇచ్చారు అని. ఏంటి సార్ అసలు ఈ 37 మంది ఏంటి, 140 కోట్లు ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడం లేదు.
ప్రతిపక్షంలో ఉంది.
అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతేనే ఇన్ని విరాళాలు వచ్చాయి, మరి వెళ్తే ఇంకెన్ని విరాళాలు వచ్చాయనా?
అంతేగా సార్.
అంటే 140 కోట్లు గత ఏడాది విరాళాలు. ఏది ఆయన ఇంకా వెళ్తాడన్న నమ్మకంతో ఇచ్చారేమో. ఈ విధంగా మరి ఈ వచ్చిన 140 కోట్లలో కూడా అదేంటది ప్రూడెంట్ ఎలక్టరల్ ట్రస్ట్ అదొక 98 కోట్లు ఇచ్చింది.
ఓకే.
అంటే దగ్గర దగ్గర 70% 60% అదే ఇచ్చింది అనమాట. ప్రుడెంట్ ఎలక్టరల్ ట్రస్ట్ అది 6 ఇన్స్టాల్మెంట్స్ లో ఇచ్చింది. ఎంత?
ఓకే.
98 కోట్లు. ఇక నాట్కో ఫార్మా వాళ్ళు ఒక 10 కోట్లు ఇచ్చారు. వాళ్ళందరికీ ఇస్తారు. ఏది అటు అన్ని పార్టీలకు ఇచ్చుకుంటారు కదా, ఏది మళ్ళా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మమ్మల్ని మీద పెట్టకూడదని పారిశ్రామికవేత్తలు ఇస్తుంటారు.
అవును. ఓకే.
రకంగా విరాళం అంటావా, ఇది లంచం అంటావా?
లంచం కింద చూడాలి కదా సార్, మమ్మల్ని రక్షించండి, మాకు పని చేసి పెట్టండి అని అడిగేది.
ఎలక్టరల్ బాండ్స్ అనేది కూడా లంచాలే.
అంతే.
ఎలక్టరల్ బాండ్స్ కొన్నారు అంటూ మనం వింటున్నాం. అంటే ఏదైనా ఇవాళ లంచాలను కూడా మరి ఒక రకంగా క్రమబద్ధీకరించిందా, అధికారికం చేసిందా ఈ ఎలక్టరల్ బాండ్స్ లో కేంద్ర ప్రభుత్వం?
అవును. అదే.
మొత్తానికి ఇప్పుడు నాట్కో వాళ్ళు 10 కోట్లు ఇచ్చారు. నెక్స్ట్ ప్రోగ్రెసివ్ ఎలక్టరల్ ట్రస్ట్ అదొక 10 కోట్లు ఇచ్చిందంట. ఏదో మహారాష్ట్ర మరేదో varsity education management private limited అదొక 10 కోట్లు ఇచ్చిందంట. వర్సిటీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే మరి అది మరి బొత్స సత్యనారాయణ చెప్తాడా, లేకపోతే ఆదిమూలపు సురేష్ చెప్తాడా?
ఏబి జనరల్ ఎలక్ట్రల్ ట్రస్ట్ అదొక 5 కోట్లు. నెక్స్ట్ ఏబి అంటే మళ్ళీ నువ్వు ఏబి వెంకటేశ్వరరావుకి సంబంధించింది అనుకోబాక,
ఓకే.
అది వేరు ఇది వేరు. ఆయన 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 మామూలు ఐపీఎస్ కదా.
ఓకే.
ఏదో ఇది ఏబి జనరల్ ఎలక్ట్రల్ ట్రస్ట్ 5 కోట్లు, ఆళ్ల దాక్షాయణి 2 కోట్లు. ఆళ్ల దాక్షాయణి గురించి ఇక నేను చెప్పాల్సిన పనే ఉంది.
ఓకే.
అయోధ్య రామరెడ్డి గారు, ఏది ఆళ్ల రామకృష్ణారెడ్డి తెలుసు కదా.
అంతే. అవును. అంతేగా సార్.
ఆళ్ల రామకృష్ణారెడ్డి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లె ఎవరిమే ఆళ్ల దాక్షాయణి 2 కోట్లు. వాళ్ళు ఇచ్చేదేముంది, జగన్ లాక్కుంటాడు. అది వాళ్ళ యొక్క బినామీయే కదా వైసీపీ రామ్ ఇదంతా కూడా.
ఆ! ఆ!
కేవీఆర్ బసిలే రిహోసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అంట, అదొక కోటి రూపాయలు.
హ్మ్.
ఏదో సెంచరీ ఫ్లైబోర్డ్స్ అదొక కోటి రూపాయలు.
హ్మ్. హ్మ్.
అట్లా ఎండా గ్రో ఫుడ్స్ అనేది అదొక కోటి రూపాయలు. ఏదేదో అగ్రికామ్ ఫుడ్స్ అనేది ఒక కోటి రూపాయలు, 50 లక్షలు లక్షలు, ఇట్లా 37 లక్షల మంది దగ్గర దగ్గర 140 కోట్ల విరాళాలు వచ్చాయంటే మనం అభినందించాలి ఎవరిని.
హ్మ్. అవును సార్.
మరి ఆయనేమో డబ్బులు లేవు నా దగ్గర అన్నాడు.
అవును సార్. రీసెంట్‌గా డబ్బులు లేవు. నేను బయటకు వచ్చినప్పుడల్లా మీరే తీసి నాకు ఖర్చు పెట్టాల్సి ఉంటది అని చెప్పేసి పార్టీ వాళ్ళకి చెప్పారు.
ప్రెస్ మీట్ లోనే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును.
ఈ ఆందోళనలు కార్యక్రమాలు వీటిని నిర్వహించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేదు అంటే ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయి ఉంటారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు లేకపోవటం ఏంటి అంటే ఒకటి మరి యలహంకను పులివెందుల షటిల్ సర్వీస్ నిర్వహించడానికి డబ్బులు ఉన్నాయా?
హ్మ్.
లేదు.
హ్మ్.
లండన్ పర్యటనలకు డబ్బులు ఉంటాయా? అంటే ఏంటి, జనానికి ఇవాళ ఖర్చు పెట్టాలంటే డబ్బులు ఉండవా?
హ్మ్. హ్మ్.
మర్చిపోయా, ఒక 10 లక్షలు విరాళం ఇచ్చారంట. నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను.
10 లక్షలా?
ఏది? అసలు నువ్వు ఎంత చూసావు, ఎంత ఆశ్చర్యపోయావో.
అదే 10 లక్షలే అది. కోట్లు కోట్లు ఇచ్చిన దగ్గర 10 లక్షలు ఏంటా అని ఆశ్చర్యంగా ఉంది సార్.
అంటే ఆ కురుపాంలో ఎవరో ఇద్దరు బాలికలు మరియు మృతి చెందారని ఆ గిరిజన హాస్టల్లో ఆ బాలికల తల్లులకు బొత్స సత్యనారాయణ ఇచ్చాడంట చెరొక 5 లక్షలు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి కాదు,
బొత్స గారు ఇచ్చారా? ఓకే. ఆ!
ఆయన విజయనగరం కాబట్టి ఇచ్చాడా, చెరొక 5 లక్షలు ఇచ్చారంట. 5 లక్షలు మరి ప్రభుత్వాన్నేమో కోటి రూపాయలు డిమాండ్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు మీరే ఇవ్వచ్చు కదా చెరొక కోటి రూపాయలు, ఒకవేళ నిజంగా వాళ్ళ పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే.
అవును. అవును.
సరే, ఇప్పుడు మనం ఏది 140 కోట్ల విరాళాలు మరి తెలిసిన ఖాతాల నుంచి వచ్చాయా, తెలియని ఖాతాల నుంచి వచ్చాయా, తెలియని మార్గాల్లో వచ్చాయా, తెలిసిన మార్గాల్లో వచ్చాయా?
హ్మ్.
ఇదేంటి తెలియని మార్గాల్లో కూడా విరాళాలు వస్తాయా?
అదే కదా సార్.
అంటే ఒకటి, తెలియని మార్గాల్లో విరాళాలు వచ్చిన పార్టీల్లో YSR Congress party second place.
Okay, మరి ఫస్ట్
అంటే ఒకటి ఇక్కడ ఫస్ట్ ఎవరు, ఫస్ట్ లో దేశంలో అధికారంలో 11 ఏళ్ళు ఉన్న పార్టీ ఉంటుంది కదా.
అంతే సార్.
అంటే ఒకటి ఏడిఆర్ చెప్తున్న సర్వే నేను చెప్తుంది ఇది. ఏడిఆర్ మరి 23 ప్రాంతీయ పార్టీలకి ఎప్పుడో ఒక 900 కోట్లు విరాళాలు వచ్చాయి ఒక సంవత్సరం. దాంట్లో 54% తెలియని మార్గాల ద్వారానే వచ్చాయని చెప్పింది.
ఓకే.
అట్లాగే ఇప్పుడు ఈ 140 కోట్లలో కూడా మరి 54% వేసుకో సుమారుగా ఎంత, అది కూడా ఒక 75 కోట్లు తెలియని మార్గాల్లో వచ్చినట్ట. తెలిసిన మార్గాల్లో వచ్చిన ఇవైతే ఒకటి మనం 23 ప్రాంతీయ పార్టీలకి 900 కోట్లు వస్తే దాంట్లో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వైకాపా అప్పుడు 100 కోట్లతో రెండో స్థానంలో ఉంది. ఒడిశాకి చెందిన బీజేడి అది ప్రథమ స్థానంలో ఉంది. బీజేడి 213 కోట్లతో బిజు పట్నాయక్, ఆయన నవీన్ పట్నాయక్ ఉన్నాడు కదా, బిజు జనతా, అది ప్రథమ స్థానంలో ఉందన్నమాట. ఏదైనా ఇప్పుడు డబ్బులు లేని వైకాపాకి ఇది కలిసి వచ్చిన ఒక వరంగా తీసుకోవాలా? ఇప్పుడు ఈ విరాళాలని వాళ్ళు సమర్పించినటువంటి ఆడిట్ రిపోర్టు ఈసీ డొమైన్ లో ఉందన్నమాట. దాన్ని మనవాళ్ళు బయట పెట్టారు. ఏదైనా సరే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళడం లేదని ఈ విరాళాలు వచ్చాయా? అసెంబ్లీకి వెళ్తే ఈ విరాళాలు వచ్చాయి కాదా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి మళ్ళా అధికారంలోకి వస్తాడు అనేటటువంటి నమ్మకంతో వీళ్ళు ఇచ్చారా? ఇప్పుడు ఈ 98 కోట్లు, లేకపోతే ఈ 10 కోట్లు, ఈ 5 కోట్లు, ఆళ్ల ద్రాక్షాయని 2 కోట్లు విరాళాలు. గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఇక జగన్ రాడు, జగన్మోహన్ రెడ్డి మళ్ళా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అనే ఒక మెసేజ్ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిందంట.
ఓకే.
గూగుల్ డేటా సెంటర్ 87,500 కోట్ల పెట్టుబడులు, మరి అసలు అతిపెద్ద ఎఫ్డిఐ, ఏది ప్రపంచంలోనే అతిపెద్ద ఎఫ్డిఐగా తీసుకుంటున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ ప్రపంచానికి ఇచ్చిన సందేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇక జగన్ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు, మీరు నిస్సంకోచంగా ఎటువంటి అనుమానాలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టచ్చు అనే ఒక మెసేజ్ని నీకు అన్ని దేశాలకి పంపిందనే ఒక చర్చ జరుగుతా.
సార్, అంటే నాకు ఈ 140 కోట్లలో ఒక చిన్న డౌట్ వచ్చింది సార్. రీసెంట్ గా వరదలు వచ్చినప్పుడు మేము ₹1 కోటి విరాళం ప్రకటిస్తున్నామని చెప్పారు. 140 కోట్ల రూపాయలు వీళ్ళకి విరాళం వచ్చినప్పుడు ఎందుకు సార్ ఆ డబ్బులు అక్కడ గవర్నమెంట్కి ఇవ్వలేదు? ఆ తర్వాత కూడా ఇంకొక హామీ ఇచ్చినట్టున్నారు. ఆ హామీని కూడా వీళ్ళు నెరవేర్చలేదు. ఏం చేస్తున్నారు సార్ ఈ డబ్బులన్నీ?
140 కోట్లలో 1 కోటి రూపాయలు ఇచ్చేయచ్చు కదా. అదే మీరు చెప్పింది బెజవాడ వరదలు మునిగిపోయినప్పుడు అక్కడ ఏంటి, అక్కడ బుడమేరు పొంగింది మొత్తం, దారుణమైన ఇన్సిడెంట్ అనమాట.
అదే కదా సార్. అవును సార్.
ఏది దగ్గర దగ్గర 15 రోజులు విజయవాడ వాసులందరూ నీళ్లలోనే.
అవును. అవును.
అప్పట్లో మరి చంద్రబాబు సీఎం అయిన కొత్తల్లో నీకు అసలు ఆయన కంప్లీట్ ఆయనే పడవేసుకు తిరిగాడు.
అవును.
ఏది ఇంటింటికి పాల ప్యాకెట్లు పంపిణీ చేశారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు కూడా, ఏది హోమ్ మినిస్టర్ అనిత కూడా, వీళ్ళందరూ కూడా మరి ఆ పడవల్లో వెళ్ళి అక్కడ పంపిణీ చేసినటువంటి పరిస్థితుల్లో విపత్తుల్లో ఎలా అప్పటి కూటమి ప్రభుత్వం ఆదుకుంది. జగన్మోహన్ రెడ్డి పరారవటం, పైపెచ్చు ₹1 కోటి పబ్లిష్ చేస్తే ప్రకటిస్తే ఆయన ఏంటి botsa satyanarayana ఏమన్నాడు, పాల ప్యాకెట్లు ఇచ్చామన్నాడు.
అవును.
అసెంబ్లీ కౌన్సిల్లో దాని గురించి హోమ్ మినిస్టర్ అనిత ఎత్తింది. ఏంటి ₹1 కోటి ఇచ్చారు కదా, ఏమయ్యాయి అని అంటే ఎక్కడిచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఖర్చు పెట్టారు అని అడిగితే పాల ప్యాకెట్లు ఇచ్చామన్నాడు.
అవును.
అంటే పాల ప్యాకెట్లు ఎంత పెట్టుకున్నారు? ₹1 కోటితో.
మేబీ అయ్యి ఉండొచ్చు సార్.
ఒకటి ఏదో ఒక ఆటోలోనో ఒక చిన్న లారీ టిక్కీలోనో వేసుకెళ్లారు. ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ ఏదో పాల ప్యాకెట్లు వేసుకెళ్ళి కొన్ని పంచాడు. అదే ఇక ₹1 కోటి పాల ప్యాకెట్లు అనమాట.
అవును.
అంటే జగన్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పేది చెయ్యడు, చేసేది చెప్పడు అనమాట.
అదే.
అతనికి ఇవాళ పేద పార్టీ మాది, మేము డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నామంటే మనం రివర్స్ లో తీసుకోవాలి. ఏది సంపన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదే 140 కోట్ల విరాళాలని తెలియజేస్తుంది అనమాట.
ఓకే.
అంటే ఇక వచ్చే సంవత్సరం ఎవరెవరంటావా?
అందుకోసం దాచుకుని ఉండొచ్చు కదా సార్.
ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీకి పోనాడు, పార్టీని నడపనాడు, సీరియస్నెస్ లేదు కదా రాజకీయాల పట్ల ఇతనికి సీరియస్నెస్ లేదు. పార్టీ ఉంచుతాడా పీకేస్తాడా తెలియని పరిస్థితుల్లో అసలు బయట ఉంటాడా జైలుకి వెళ్తాడా కూడా తెలియదు కదా.
అవును.
ఇంకా ఎవరిని నమ్మి విరాళాలు ఇస్తారు? బహుశా ఈ 140 కోట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆఖరి విరాళమా?
అవును.
<laughs> చూడాలి
అనేది ఇప్పుడు పెద్ద question mark. Right.
కదా.
Right. Thank you so much.
నమస్తే.